మీకంటే పెద్ద ఇంట్లో పుట్టిందా చెత్త నా కొడుకు చెత్త కొట్లో పుట్టి కూడా ఆశాలు వేస్తారు దేని మనకి రా అడుక్కు తింటాంట మీ అందరు మానిటర్ చేయలేక నేను చూస్తున్నా మా అక్క కూర్చుని అంటాను అసలు ఏం నువ్వు చేసే పని నేను బ్రతకని ఎవరీ గాడుదు సంపకంగా నేను వచ్చింది దగ్గర

మీకంటే పెద్ద ఇంట్లో పుట్టిందా చెత్త చెత్త పొట్ల పుట్టి కూడా ఆశాలు ఆశారు అడుక్కు తింటా బాస్టర్ మీ అందరు మానిటర్ చేయలేక నేను మా అక్క కూర్చుని అదే అంటాను అసలు ఏం నువ్వు చేసే పని నేను బ్రతకరెవరాడుకున్నాను సంభున్నాను వచ్చింది దగ్గర తప్పు నాకు